నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో వినాయక చవితి సందర్భంగా మార్స్ కంప్యూటర్ అధినేత అడపా దుర్గారావు ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. సుమారు 900 మట్టి వినాయక ప్రతిమలకు భక్తులకు అందజేశారు. 13 సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేపట్టడంపై పలువురు అభినందించారు. కార్యక్రమంలో కోరాడ శ్రీనివాసరావు, కోరాడ రాజు, ప్రగడ మధు, కర్రీ చైతన్య, నూకరత్నం, వెంకీ, చంటిబాబు, రత్నం పాల్గొన్నారు.
ముఖ్యంగా మీడియా సోదరులకి, మా మార్స్ కంప్యూటర్ ప్రతి సంవత్సరం కూడా మట్టి ప్రతిమలు పంచుతూ 12 సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణ భాగంగా ఇవాళ చేపట్టిన ఈ కార్యక్రమానికి ఇచ్చిన మిత్రులకి, మా సోదరులకి, మా మాస్ కంప్యూటర్ దుర్గాజీకి అందరికీ ధన్యవాదాలు. మట్టి విగ్రహాలే వాడాలని, ముఖ్యంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా రసాయనాలు వాడకూడదని, ఈ మట్టి ప్రతిమలే వాడాలని ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ ధన్యవాదాలండి. ఇంకా ఈ అవకాశం ఇచ్చిన
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాలుగా రసాయనిక విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలే ముద్దని నినాదంతో ఏలేశ్వరం పట్టణంలో గత 3 సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలు జరుగుతుంది. ఈ మట్టి వినాయకుల్ని పూజించిన తర్వాత నిమగ్నం చేసేటప్పుడు నీటిలో కలుపుతాం కాబట్టి నీటిలో రసాయన విగ్రహాలు కరవు కాబట్టి మట్టి విగ్రహాలని వాడాలని మా వంతుగా కృషి చేస్తాం.
ఇంకా మాట్లాడా.
పర్యావరణాన్ని పరీక్షించాలని ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకుని ఈ వినాయక చవితికి కనీసం ఒకరు ఎవరైనా అందరూ కూడా మట్టి విగ్రహాలని వాడి పర్యావరణాన్ని కాపాడుకోవాలని, పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత అని ఈ సంబంధంగా కోరుకుంటున్నాం.